ఆమె డ్రాయర్ ఏ కలర్ వేసుకుంది, ఏ కలర్ బ్రా వేసుకుంది, సగం సగం బట్టలు వేసుకుందా, గివావా ఇవేనా మాట్లాడేది? ఇదేనా? నేను ఒకటే చెప్తా, శివాజీ అన్న కానీ చెప్పేది ఒకటే సలహా, నువ్వు చెప్పే వరకు చెప్పినావు ఓకే, that's good, నచ్చినోడు నచ్చుతుంది, నచ్చకపోతే నచ్చదు. ఈ కాంట్రవర్సీ విషయం తీసుకొని ఎక్కడెక్కడనో మారుమూలలో కనుమరుగైపోయినటువంటి సెలబ్రిటీలు ఒకప్పుడు సబ్జెక్ట్ వస్తే ఆ సబ్జెక్టును తీసుకొని మాట్లాడి ఇష్టమున్నట్టు తలాతోక లేనటువంటి మాటలు మాట్లాడి సెలబ్రిటీల కింద ఎదిగినటువంటి ఎవరైతే కొంతమంది ఉన్నారో వాళ్ళు కూడా ఈ సబ్జెక్టు పట్టుకొని మళ్ళీ ముంగటికి వస్తున్నారు. అంటే వేరే సబ్జెక్ట్ లేదా, వేరే సమస్యలే లేవా? ఎందుకే ఇవన్నీ పిచ్చి పిచ్చి కథలు కాకపోతే గమ్మున అది అంతా పక్కన పెట్టేసి దయచేసి ఇక్కడ ఉన్న కృష్ణకాంత్ పార్క్ దగ్గర కానీ రేపు పొద్దున్న ప్రీవియస్ సినిమా రిలీజ్ దగ్గరకు పోయి అందరూ మనలాంటి యూట్యూబ్, నాలాంటి యూట్యూబర్స్ మీ అందరికీ దండం పెట్టి ఒకటే చెప్తా, ఏదైతే ఒక పిచ్చి కాంట్రవర్సీ ఉందో, అనవసరమైనటువంటి కాంట్రవర్సీ టాపిక్ ఉందో దాన్ని మనమే ఆపేసేయాలి. అసలు దాని గురించి డిస్కషన్ చేయొద్దు. మనం చేయడం వల్లనే కదా ఇది పబ్లిక్లోకి వెళ్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఒక చిన్న ఫోన్ పట్టుకొని చిన్న కెమెరాలు పట్టుకొని ఇంతమంది వస్తారు సోదరా, మన తల్లిదండ్రులు ఏ పనులు చేస్తుంటుంటారు, మన అమ్మ నాన్న పరిస్థితి ఏంది, మనం ఏ ఊరికి వెళ్ళి వచ్చినాం, మనం ఎట్లా వచ్చినాం, ఈ రోజు మాట్లాడుతుంది ఏంది? సండే రాగానే, ఆదివారం రాగానే ఏదో ఒక సబ్జెక్ట్ మాట్లాడదాం, సాయంత్రం 6 కాగానే కృష్ణకాంత్ పార్క్ దగ్గర కెమెరాలు ఉంటాయి, ఫోన్లు ఉంటాయి, అవన్నీ పట్టుకొచ్చి మా ముంగట నిలబడతారు. ఏదో రకంగా అడ్డమైన తలదోకలేనటువంటి విషయాన్ని మాట్లాడితే యూట్యూబ్లో సెలబ్రేట్ అవుతాం. ఇదేనా? అదేనా సినిమా అంటే? అజ్ఞానులు, సంస్కారం లేనటువంటి వ్యక్తులు, చదువు లేనటువంటి వ్యక్తులు వచ్చి మేము సెలబ్రిటీల కింద చెప్తే, అదే కృష్ణకాంత్ పార్క్ దగ్గర అన్నపూర్ణ స్టూడియో చుట్టూ, రామనాయుడు స్టూడియో చుట్టూ, రామోజీ ఫిలిం సిటీ చుట్టూ, చిన్న చిన్న ఆఫీసుల చుట్టూ నాకు ఆఫర్ కావాలి, కొంచెం దయచేసి నా టాలెంట్ను గుర్తించండి అని చెప్పి ఉన్న బట్టలను ఇస్త్రీ చేసుకొని ముఖాన్ని రాసిందే రాసి తీసుకొని వచ్చి ఆఫీసుల పొంటి ఆకలితోటి అలమటించుకుంటూ తిరుగుతున్న పరిస్థితి ఏంది? లక్షల లక్షల రూపాయలు అమ్ముకొని అప్పులు చేసి ఇంటి దగ్గర ఉన్నటువంటి వస్తువులు అమ్ముకొని భార్య పిల్లల్ని విడిచిపెట్టి ఇంత దూరం వచ్చి కెమెరా అంటూ కొనుక్కొని దాని మీద షార్ట్ ఫిలిం తీద్దామంటే 2000 3000 ఆర్టిస్టులు అడుగుతుంటారు. ఏది లేనటువంటి వ్యక్తులు ఓన్లీ కేవలం పిచ్చి పిచ్చి వీడియోలు ఫోన్ పట్టుకొని అవుల వీడియోలు పిచ్చి వీడియోలు చేసుకుంటా ఫేమస్ అయ్యి తలదోకలైన విషయాలు మాట్లాడుకుంటా ఆ కాంట్రవర్సీస్కి వెళ్ళి ఫేమస్ అయ్యి నేను సినిమా షార్ట్ ఫిలింలో వేయాలంటే 2000 రూపాయలు కావాలి మాకు. మీరు నేను ఒకరు మీ షార్ట్ ఏంది బ్రదర్, ఎవరిని ఎంకరేజ్ చేస్తారు, ఏది టాలెంట్? పిచ్చోళ్ళు లెక్క తిరుగుతురాయ్యా ఆర్టిస్టులు, అన్నం లేదయ్యా, చచ్చిపోయిరాయ్యా కొంతమంది ఆర్టిస్టులు. డాన్సర్స్ డ్యాన్స్ స్కూల్లో 500 నుంచి 2000 రూపాయలు నెలకు ఫీజు కట్టలేక డ్యాన్స్ టీవీలలో చూసుకొని డ్యాన్స్ నేర్చుకున్న కళాకారులు ఉన్నారయ్యా, వాళ్ళకి అవకాశం లేవు.
ఆ తీసుకున్న వాళ్ళు కూడా సెన్స్లెస్ పీపుల్సే కదా అన్న, అవతల డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ.
ఇక్కడ ఏం జరుగుతుందంటే సోదరా, నువ్వు ఫేమ్ అయినావు, వాళ్ళకి కావాల్సింది కూడా నిన్ను వాడుకొని ఇంకో ప్రాజెక్టును ప్రమోట్ చేసుకోవడం.
వాడు లైఫ్ లాంగ్ ఉండడు, 2 రోజుల్లో ఫేమ్ అయినాడు ఉండడు.
దయచేసి మొన్న ఒక 3 డేస్ క్రితం బ్రదర్, నేను ఎంత బాధతో చెప్తున్నా అంటే, నేను నిజంగా ఆ విషయం మీద ఇంత దూరం రావాల్సి వచ్చింది. ఒక సినిమా తీసిరు, ఒక సినిమా తీయాలంటే ప్రొడ్యూసర్లు ఎంతమంది కాళ్ళు మొక్కాలి, ఎంతమంది ప్రొడ్యూసర్ల చుట్టూ తిరగాలి, ఎన్ని నిద్రలు లేని రాత్రులు గడుపుతూ మన కాన్సెప్ట్ రాసుకోవాలి, ఎన్ని రోజులు ఉపవాసం ఉంటూ మనం సినిమా యొక్క కాన్సెప్ట్ను రాసుకుంటాము. 55 నుంచి 60 సీన్లు మనం రాసుకుంటున్నామంటే మన కష్టం ఎంత ఉంటుంది అలా.
ఒక ఆర్టిస్ట్ని సెలెక్ట్ చేసుకోవాలన్నా, కొంతమందిని మన కళాకారులను తీసుకోవాలన్నా ఎన్ని రకాల కాస్టింగ్ కాల్స్ పెట్టాలి, ఎంతమంది కాళ్ళు మొక్కాలి, ఎన్ని రోజులు ఉపవాసం ఉండాలి. అంత సినిమా తీసుకొని వచ్చి ఒక మతి స్థిమితం లేనటువంటి ఒక వ్యక్తి ద్వారా ఇది మాది రిలీజ్ చేయండి జరా, మా సినిమా ప్రమోట్ చేయండి అన్నారు. నిజంగా వాళ్ళ కష్టానికి దండం పెట్టి అడుగుతున్నా, కానీ సినిమా అనే పరిస్థితి ఎంత దూరం తీసుకొచ్చారు? ఒక సినిమా, చిన్న సినిమానే బ్రదర్, 10 లక్షలు, 20 లక్షలు, 30 లక్షలు, ఎంతో కొంత రూపాయికి 2 రూపాయలు ఫ్రీగా చేసిన వాళ్ళు ఉంటారు. ఆ సినిమా తీసుకొచ్చి మతి స్థిమితం లేనటువంటి వ్యక్తులతో, ఏం చేస్తారో తెలియని వ్యక్తులతో, సబ్జెక్ట్లెస్ ఫెలోస్తో, ఎదవలతో, వాళ్ళందరితో సినిమా ప్రమోషన్ చేయించుకోవాల్సిన కర్మ ఒక కళాకారునికి పట్టిందంటే ఎవరిని తప్పు? దయచేసి చిన్న సినిమాని బతికేయాలి బ్రదర్. మన లాంటి కళాకారులు ఎవరైతున్నారో, ఇక్కడ కెమెరాలు పట్టుకున్న వాళ్ళు, ఇక్కడ మమ్మల్ని గమనిస్తున్న వాళ్ళు, ఈ వాయిస్ రేపొద్దున ఇంటున్న వాళ్ళు అందరూ కళాకారులే ఉంటారు. ఎందుకంటే ఒక పేదోడికి ఇది అవసరం లేదు, ఒక రైతుకి ఇది అవసరం లేదు, ఒక వేరే ఇతర పనులు చేస్తున్నారు కదా. కేవలం సినిమా కళాకారులు ఎవరైతే ఉన్నారో, సినిమా అనే ని ప్రేమించే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ వీడియోని ఖచ్చితంగా చూస్తారు బ్రదర్. ఒక కళాకారునికి బాధ ఉంటుంది బ్రదర్. ఒక కెమెరా కొనాలన్నా, ఒక మైక్ కొనాలన్నా, దాన్ని ఎడిటింగ్ చేయాలన్నా సిస్టమ్ ఉండదు. ఆడు సిస్టమ్ ఎడిటింగ్ కాడ 2-3 గంటలు కూర్చుంటే ఆకలి అవుతుంది, అన్నం పెడతానికి ఎవడున్నాడు? 5 రూపాయల భోజనం దగ్గర లైన్లో నిలబెట్టే వాళ్ళు ఎంతమంది కళాకారులు లేరు బ్రదర్? ఎవరు లేదు. ఏ దొంగలనైతే మనం ప్రమోట్, మనం నిలబడే ఇక్కడ ఉన్న మీడియా సోదరులందరూ పేరు పేరు చెప్తున్నా, అందరూ అనట్లేదు, నేను కొంతమందిని అంటున్నాను. ఇక్కడ మీ దగ్గర మీ ముందు వచ్చి మాట్లాడటంలో ఎంతమంది కళాకారులయ్యా, ఎంతమందికి సబ్జెక్ట్ ఉందయ్యా, ఎంతమంది ఎన్ని సినిమాలు చేసిరయ్యా, ఎంతమంది ఎన్ని సినిమాల కోసం ప్రయత్నాలు చేస్తారు, ఎన్ని ఆఫీసులు తిరిగిరు? డాన్స్ వచ్చా? ఏమి రాదు. పిచ్చి మతి స్థిమితం లేకుండా మాట్లాడే మాటలనే సెలబ్రిటీలు, క్లాప్స్, సపోర్ట్లు. అసలు నిజమైన కళాకారులు లేరు మరి. ఎంతగానో తిరుగుతురు, ఎంతగానో కొట్టుకుంటున్నారు. పిచ్చోళ్ళు లేక కృష్ణనగర్ చుట్టూ తిరుగుతున్నారా? యూసఫ్ కూడా ఊర్లలో ఆస్తులు అమ్ముకొని వచ్చి పెళ్ళాం పిల్లల్ని విడిచిపెట్టి వచ్చి ఉపవాసం వండుకు 5 రూపాయల భోజనం దగ్గర లైన్లో నిలబడుతున్నారు మన కళాకారులు. తప్పు సోదర, ఒకటే గుర్తుంచుకోరు, సినిమా వాళ్ళు ఏదైతే కాంట్రవర్సీ స్టార్ట్ చేస్తారో ఆ కాంట్రవర్సీ 10 నెలల తర్వాత, 10 సంవత్సరాల తర్వాత సినిమా చేసే కాన్సెప్ట్ అది. వాళ్ళ సినిమాని ఇండైరెక్ట్గా ప్రమోట్ చేసుకోవడానికి వాళ్ళు ఇట్లాంటి కాంట్రవర్సీలు చేస్తారు. ఏ బట్టలు ఇంత ముందుకు లేవా? సిల్క్ స్మిత కాలం నుంచి ఇప్పటిదాకా కాంట్రవర్సీలు లేవా? ఆయన ఏం చెప్పిండు? బట్టలు మంచిగా వేసుకుంటా గౌరవిస్తామన్నాం, సినిమాలలో వేసుకోండి, స్టేజ్ పబ్లిక్ ప్లాట్ఫామ్లో వేసుకోవద్దు. సో కొంచెం మంచిగా వేసుకురావాలి. దాని మీద కాంట్రవర్సీ చేసి ఇన్ని రోజులు చేసి ప్రజా సమస్యలను పక్క పెట్టి ఇన్ని అంతమంది ఆగమవుతున్న వాళ్ళందరూ పక్క పెట్టి కూడా ఆమె లేపి అదే ముచ్చటనా? ఏ ముచ్చట ఇదంతా? సో తప్పు. సో మనం అందరం బాధ్యతగా ఏదో వాళ్ళని ఎంకరేజ్ చేయొద్దు. నిజమైన కళాకారులు ఉన్నారు, వాళ్ళ కళను ప్రదర్శించడానికి అవకాశం ఇవ్వండి, వాళ్ళ కళను ఎంకరేజ్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you so much.